ఏమండి శ్రీనివాసరావు గారు, చాలామంది నన్ను అడుగుతున్నారండి, పళ్ళ దూడల విభాగంలో అంటే చిన్న దూడల్లో ఎన్ని నెలల వయసులో మనం కొనుగోలు చేయొచ్చు, అసలు ఆ దూడని మనం ఎన్ని నెలల వయసులో దాన్ని కరెక్ట్గా క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు, ఇది బండకు పనికి వస్తుంది పనికిరాదు, ఆ దూడకి ఏం పెట్టాలి, ఏ టైంలో దానాలు పెట్టాలి, ఎంత పెట్టాలి, అది అడుగుతున్నారు.
చెప్పండి.
అసలు పర్టికులర్గా ముందు మీతో వీటి మీద అవగాహన ఉంది కాబట్టి మిమ్మల్ని నేను అడుగుతున్నానండి. ముందు దూడని మనం ఎన్ని నెలల వయసులో సెలక్షన్ చేసుకోవాలి చెప్పండి.
ఏమండి, దూడని ఇన్ని నెలల్లో సెలెక్ట్ చేసుకోవాలనేది కంటిన్యూ పర్ఫెక్ట్ ఏం లేదు. అది ఎప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్నా దాని పోకడను బట్టి, అది ఓర్పుగా వెళ్తుందా లేదా అనే దాన్ని బట్టి మనం ఉంచుకోవాలా తీసేయాలా అనేది ఆలోచించాలి. కానీ మనం ఇన్ని నెలల్లోనే సెలెక్ట్ చేయాలి, ఇన్ని నెలల్లో సెలెక్ట్ చేయకూడదు, దీని కాళ్ళు ఎట్టుంటే బాగుపోద్ది ఎట్టుంటే బాగుపోదు అనే రూల్ అసలు లేదు. ఎవరు చెప్పినా ఇది నేను ఫస్టే చెప్పాను బాగా పోద్దని, ఇవన్నీ నో కామెంట్. అసలు దాని గురించి అసలు ఆలోచనే లేదు. ఎద్దు మనస్తత్వం మంచిదైతే కాళ్ళు ఒక ఖచ్చితంగానే బుట్ట అవసరంలా, కొద్దిగా అటు ఇటుగా ఉండ మూలకాళ్ళది కూడా ఒక్కోసారి బ్రహ్మాండంగా పోద్ది. దానికి పట్టు ఉంటుంది. ఆ పట్టును బట్టి మనము టైర్లు కట్టేటప్పుడు బేటాలు వేసేటప్పుడు చూసుకుని దీన్ని అట్టు పెట్టుకోవచ్చా అటు పెట్టుకోకూడదా అనేది అప్పుడు నిర్ణయించుకోవాల్సిందే. కానీ దూడప్పుడే మనం ఇన్ని నెలల్లో కొనాలి, ఈ పది నెలలకు కొంటే ఇది మంచిదైద్ది, పన్నెండు నెలలకు కొంటే మంచిదైద్ది, ఒక సంవత్సరం తర్వాత అయితే దీన్ని కనిపెట్టి కొనవచ్చు, రెండు సంవత్సరాల తర్వాత దీన్ని కొనవచ్చు అనేది వాటికి దానికి నిమిత్తం లేదు.
మామూలుగా అండి ఇప్పుడు ఒక దూడని ఎనిమిది నెలల వయసు ఉంది అనుకోండి, ఈ దూడ ఫీల్డ్ పనికి వస్తుంది అని ఎనిమిది నెలల్లో జస్ట్ చేయొచ్చా?
ఏమి చేయలేము, ఎవరు చేయలేరు అది.
చేయలేరు.
అది ఎట్లాగంటే మన ఊహ, దాని తల్లి దాని తండ్రి, ఆ వారసత్వం, ఆ వారసత్వంలో వచ్చినాయి గట్టి దూడలు పుడతాయి అనేది మనకు ఉంటుంది. కానీ అది పోవచ్చు పోకపోవచ్చు, ఎక్కువ పర్సెంట్ పోవటానికి అవకాశం ఉంటుందని మనం కొనుక్కుంటాం. కానీ ఈ ఆవులు మందల్లో ఉంటాయి చూడు, ఆవులు మందల్లో వాటిల్లో కూడా సైజు గల దూడలు ఉంటాయి. ఆ దూడలో ఈ ఆవు చిన్నప్పటి నుంచి తిరుగుతూ ఉంటుంది కదా, దాని ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. దానికి పుట్టే దూడల ఆరోగ్యం కూడా అట్నే ఉంటుంది. వాటిల్లో దూడలు కూడా పందానికి పనికి వచ్చే దూడలు బోర్డు బొచ్చుడు ఉన్నాయి. నేను ఇప్పుడు వీటన్నిటిని ఏమి పందెం కొట్టింది దీని తల్లి, దీని తల్లి పందెం కొట్టాడు, ఇవన్నీ ఏం చూసుకోవాలా. దూడ బాగా పోతుందా లేదా, లేకపోతే తీసేసుకోవటం ఇంకో దాన్ని కొనుక్కోవటమే. అంతేగాని ఇన్ని నెలల్లో కొనాలి, ఈ నెలల్లో అయితే దూడ పోద్ది, ఈ ఆలోచన అసలు నాకైతే రాలా. మరి ఎవరికన్నా తెలిసేమో నాకు తెలియదు.
అంటే సెలక్షన్ అంటారు కదా,
సెలక్షన్ కూడా ఇప్పుడు కాలిపోట్లు ఒక్కొక్కటి బ్రహ్మాండంగా పుట్టుద్ది, కాలిపోట్లు పోతుంది.
బాగా నుంచుంటుంది, అడుగులు కూడా బాగా వేసిద్ది, దానికి ఓర్పు ఉండదు. ఒక్కోటి తిక్కిరి బిక్కిరిగా నడుచుద్ది, దానికి ఓర్పు ఎక్కువ ఉంటుంది, పందాలు కొట్టుద్ది. అసలు ఆ సెలక్షన్ అనేది చాలా రాంగ్ విషయం. బాగా వాడైతే సెలెక్ట్ చేస్తాడు, ఈడైతే సెలెక్ట్ చేస్తాడు అనుకుంటామే, ఇది చాలా రాంగు. అది పోకపోవచ్చు పోకపోవచ్చు, ఇదైనా అంతే. ఈ కాళ్ళు తేడా ఉన్నాయి కూడా కొన్ని పోతాయి, కొన్ని పోవు. ఎక్కువ పర్సెంట్ పోవటానికి అవకాశం ఉండేది ఏంటంటే కాళ్ళు బాగా పటిష్టంగా ఉండాలి అనేది ఒకటి మన ఊహే. అది పోవాలని మట్టుకు ఏం లేదు.
ఓకే అండి. ఇంకొకటి నన్ను క్వశ్చన్ చేశారు చాలామంది, అన్న దూడలకి ఆహారం ఏం పెట్టాలి ఒకవేళ మనం బండ పందానికి ఎద్దులు తెచ్చుకుంటే, అది అడుగుతున్నారు.
దూడలకి ఆహారం బండ పందాలకు అనుకుని పెడితే చాలా తప్పు. అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే దూడలకు ఆహారం బండ పందానికి నేను మేపాలి, ఇప్పుడు నుంచే దానికి ఏం పెట్టాలనుకోవటం చాలా తప్పు. దానికి ఏ వయసులో ఏదైతే అరుగుదలగా ఉంటుందో, అరగని ఇప్పుడు చిన్నపిల్లలకి ఏం పెడుతున్నాం మనం? పప్పు, నెయ్యి, పులగము ఇలాంటి తేలిగ్గా అరిగే పదార్థాలు. వాటికి కూడా అంతే, తేలిగ్గా అరిగే పదార్థాలే పెట్టాలి ఫస్ట్లో.
అంటే ఏమేమి పెడతారు అసలు?
ఫస్ట్లో ఏం పెద్దగా ఏం ఉండదు, కాస్త ఉలవ పిండి, మిక్చరు, కొంచెం తవుడు, ఎందుకంటే ప్రోటీన్స్ ఉన్న పదార్థాలు ఇవన్నీ పెట్టుకుని అలవాటు అయిన తర్వాత బాగుందనుకున్న తర్వాత దానికి గట్టితనం కోసం కొంచెం కాళ్ళలో కాల్షియం ఇవి రావటానికి కాస్త ఉలవలు, జొన్నలు, రాగులు అలాంటివి పెట్టుకోవాలి.
అంటే ఎట్లా పెట్టాలి అవి?
క్వాంటిటీ దాని ఎద్దును బట్టి కొన్ని బాగా తినగలిగేవి ఉంటాయి, వాటికి పెట్టచ్చు. ఒక కేజీ కాడి నుంచి కేజీన్నర దాకా పొద్దున పూట పచ్చిది పెట్టచ్చు.
అంటే పచ్చిదే లేకపోతే ఉడకబెట్టా?
కొన్ని నెలల దాకా, ఒక రెండు సంవత్సరాలు లోపు దూడ దాకా పచ్చివే పెట్టచ్చు.
పచ్చే పెట్ట
ఎందుకంటే అప్పుడు వాటికి అలుపు అనేది చాలా తక్కువగా ఉంటుంది, అప్పుడు పెట్టచ్చు. కొంచెం ఇది కూడా ఉంటుంది, స్టామినా కూడా ఉంటుంది, మంచిగా పెరుగుదల కూడా బాగుంటుంది.
అరిగించుకునే శక్తి ఉంటుంది.
ఇక ఆ తర్వాత కొంచెం ఎటు తిరిగి మనం ఈ ఉలవలు ఇవన్నీ పెడతాం కాబట్టి అవి కూడా పెట్టుకోవచ్చు.
ఎంత పెట్టచ్చండి అసలు మామూలుగా రెండు సంవత్సరాల దూడకి?
రెండు సంవత్సరాల దూడకి పొద్దున పూట ఒక కేజీన్నర, సాయంత్రం ఒక కేజీన్నర, రోజుకు మూడు కేజీల కన్నా ఎక్కువ పెట్టకూడదు.
కేజీన్నర కేజీన్నర
అంతే
కేజీ కా నుంచి కేజీన్నర వరకు.
అంతే, అంతకన్నా ఎక్కువ పెట్టకూడదు.
ఓకే.
ఆ తర్వాత దాన్ని తినేదాన్ని బట్టి రెండు కేజీలు. ఇప్పుడు ఉలవలు కొంతమంది ఏందో పొద్దున పూట నాలుగు, సాయంత్రం ఒక నాలుగు, ఎనిమిది కేజీలు తింటుంది మా ఎద్దు అని చెబుతారు. అది ఎట్ట తింటుందో ఎట్ట రాయించుకుంటుందో నాకైతే నేను ఎనిమిది సంవత్సరాల నుంచి మేపుతున్నా, నేను ఇంత మట్టికి పొద్దున పూట రెండు కేజీలు, సాయంత్రం రెండు కేజీలు పెడుతుంది. కొంతమంది ఏందో పది కేజీలు వేస్తున్నాం అంటారు. అసలు నాకేం అర్థం కావట్లే, నిజంగా పెడుతున్నారా ఊరక చెబుతున్నారా కూడా అర్థం కావట్లే నాకు. తిని ఎట్టా రాయించుకుంటున్నాయి.
ఇప్పుడు ఈ ఆరోగ్యం ట్రబుల్ వస్తుంది అనుకోవటానికి కారణాలు అయ్యానా ఎక్కువ ఎక్కువ పెట్టి అట్టయితే మనం రైతులు నష్టపోతాం కదా. నేను వేరే ఉద్దేశంతో చెప్పటం కాదు. ఇప్పుడు రైతు అనేవాడు నష్టపోతాడు, ఎద్దు ఆరోగ్యం చెడిపోతుంది, నీ ఖర్చు తగ్గట్లా, రెండు రెండు రకాలుగా నష్టపోతాం. అందుకని ఎద్దు ఆరోగ్యాన్ని బట్టి పెట్టుకోవాలి.
పచ్చిమేత ఏమన్నా వేయచ్చండి దూడలకి?
పచ్చిమేత రోజు ఇరవై కేజీలు పచ్చిమేత ఎద్దుకు మేపచ్చు, ఇరవై కేజీలు పచ్చిమేత మేపచ్చు.
ఇరవై కేజీలు.
మేపకపోతే ఈ తినే ఆహారానికి మనం పెట్టే ఉలవలకు కానీ వీటన్నిటికి కానీ ఈ అరుగుదల చాలా తక్కువగా ఉంటుంది. పచ్చి మేతలో ఏంటంటే అరుగుదల పెచ్చు, అవి నెవరేయటానికి కానీ దేనికైనా తొందరగా ఇది అవుతాయి. అచ్చగా సొప్పు కట్టలు, ఈ ఎండు మేత, ఈ ఉలవలు, అసలు కొంతమంది చెబుతారు పంది పెద్దుకు అసలు పచ్చి మేత వేయకూడదని చెబుతున్నారు. అవన్నీ నేనైతే ఎన్నో చాలామందికి కూడా చెబుతాను నేను, ఏ పచ్చి మేత తినాలి ఎద్దులు, పచ్చి మేత తింటే అలుపు వచ్చిద్ది అంటారు. అలుపు రాకుండా ఎద్దు మనం లాగించేది అలుపు దేనికి రావట్లా, అన్నిటికీ వస్తుంది అలుపు. కొన్ని స్టామినా మన ప్రాక్టీస్ని బట్టి ఉంటుంది, అది ప్రాక్టీస్ చేసేదాన్ని బట్టి అలుపును పోగొట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఆటల పోటీల్లో పాల్గొంటున్నారు, వాళ్ళందరూ ఎందుకు ఏం చేస్తున్నారు, ఏం తినకుండానే వస్తున్నారా వాళ్ళు? వాళ్ళకి ఏం నిషిద్ధమైన ఆహారాలు ఏమి ఉండవు పెద్దగా, అన్నీ తినొచ్చు, కానీ ప్రాక్టీస్ ముఖ్యం.
అయితే కొంతమంది పచ్చజొన్నలు, తెల్లజొన్నలు, ఉలవలు, ఇంకా కొన్ని ఉంటాయి కదా, అవన్నీ మరబట్టించి నానబెట్టి పెట్ట పెడతారంటారు. పెట్టచ్చా?
ఉలవలు కొంచెం ఎక్కువసేపు నానాలి,
ఎక్కువసేపు నానాలి ఉలవలు, మిగతా అన్ని
ఉలవలు. మిగతాయి కొంచెం తక్కువసేపు అయినా పర్లేదు. అసలు ఏదైనా కానీ కొంచెం వండి పెట్టడం మంచిది.
వండి పెడతాం. అంటే రెండు సంవత్సరాలు
పచ్చిదానా అంటే ఎట్లా ఉండాలంటే కొంచెం రవ రవగా కాకుండా ఇంకొద్దిగా మెత్తగా ఉండాలి, మరి అరగద్దు, నానాలి కదా, అట్లా
మెత్తగా. ఓకే. అయితే పచ్చిదైనా కానీ కొద్దిసేపు నానబెట్టాలి.
నానబెట్టాలి. కొద్దిసేపు కాదు, పొద్దున పూట ఏడు గంటలకు నానబెడితే సాయంత్రం ఆరింటికో అట్లా పెట్టాలి, నానబెట్టాలి.
అవునా?
అది కూడా
అట్లా ఏం రాదు అప్పుడు ఇబ్బంది, ప్రాబ్లం?
ఏం రాదు, ఏం రాదు. తేలిగ్గా పెట్టుకోవాలి, ఎక్కువ ఎక్కువ కాకుండా తేలిగ్గా పెట్టుకోవాలి.
తేలిగ్గా పెట్టుకోవాలి. అదే కేజీ కేజీ నుంచి కేజీన్నర వరకు, ఏది సంవత్సరన్నర దూడ పైన
కేజీ నుంచి కేజీన్నర వరకు రెండు సంవత్సరాల దాకా అంతే పెట్టుకోవాలి.
రెండు సంవత్సరాల దాకా.
కాస్త ఈ మేతలు ఉంటాయిగా, ఈ మేతలు వాటికి తోడు అవి కూడా
అదేలేండి. అయితే ఆరోగ్య విషయంలో ఎప్పుడన్నా కానీ కాల్షియం వాడచ్చా దూడలకి?
వాడచ్చు వాడచ్చు.
ఇంకా
కాల్షియం వాడచ్చు, లివర్ టానిక్లు వాడచ్చు.
పేర్లు?
బ్రోటాన్ ఉంది లివర్ టానిక్, కాల్షియం అంటే మన కాలుగోళ్ళు ఉన్నాయి కదా కాల్షియం, అట్లాంటివి వాడుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ కాకుండా లిమిట్గా వాడుకోవాలి. ఒక బాగుందనుకున్నప్పుడు ఆపేసి మళ్ళీ కొంచెం కొంచెం ఇదిగా ఉన్నప్పుడు మళ్ళీ వాడుకోవచ్చు. పది రోజులు వేసి పది రోజులు మానుకోవచ్చు కూడా. అదే పనిగా ఒకే రకం అలవాటు చేయకూడదు. ఆ తర్వాత ఏమవుతుందంటే అది లేకపోతే ఇది దీనికి అరుగుదల రాదేక.
కంటిన్యూగా పెట్టినందువల్ల.
కంటిన్యూగా పెట్టినందువల్ల ఏమవుతుందంటే దీనికి అదే అలవాటు అయిపోయి అది పడకపోతే దీనికి అరగదు. అందుకని కొన్నాళ్ళు వేసి కొన్నాళ్ళు మానుకోవాలి, అట్లా చేయాలి.
ఓకే, అట్లా చేయాలి.
అట్లా
అయితే అండి ఫైనల్గా దూడలు ఈ ఆహారం అయితే బాగుంటుంది అంటే పచ్చి మేత వేయచ్చు.
పచ్చి మేత వేయచ్చు, ఎండు మేత వేయచ్చు. ఎండు మేత పీచు పదార్థం, అరుగుదలకు సంబంధించింది. పీచు పదార్థం అంటే అరుగుదలకు సంబంధించింది. పచ్చి మేత అంటే కొంచెం ఫ్రీ. ఏదైనా ఇప్పుడు పొలానికైనా కానీ పచ్చిరట్ట ఉంది, ఊరనే ఇదైపోయి
ఇప్పుడు సంవత్సరం దూడ ఉందనుకోండి, సంవత్సరం దూడ కాడి నుంచి పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. అంటే మళ్ళీ మనం ఈ దానాలు పెడుతుంటే వాటికి టైర్లు ఏమన్నా లేకపోతే ఊరకు వాకింగ్ అయినా చేయించవచ్చా?
అవసరం లేదులే, ఊరక వాకింగ్ చేయించవచ్చు. సంవత్సరం కాడి నుంచి మొదలు పెట్టుకోవచ్చు బాగా మేపేవాళ్ళు అయితే. మేపటానికి ఇక మితమే ఉంది. కొన్ని దోళ్ళ సైజును బట్టి తేలుతూ ఉంటాయి, కొన్ని బొడ్డయి ఉంటాయి, వాటి కొంచెం తగ్గించి పెట్టుకోవాలి అట్లా.
అదేలేండి.
అంతేకాని ఇంత పరిధి ఇంతే పెట్టాలి, సంవత్సరం దోడికి రెండు సంవత్సరాల దోడికి ఇంతే పెట్టాలని ఏం లేదు. దాని ఆకారాన్ని బట్టి ఒకడు ఉంటాడు బాగా బిగ్ సైజు ఉంటాడు మనిషి, వాడికి ఆహారం చాలదు, కొద్దిగా ఎక్కువ తింటాడు, తక్కువ ఉంటాడు, కొద్దిగా తక్కువ తినాలి. అదే వాడు రెండు కేజీలు పెడుతున్నా అంట, నువ్వు కూడా రెండు కేజీలు పెడితే దీనికి రోగం వచ్చుద్ది. అట్లా చేయకూడదు.
లెవెల్ ప్రకారం వెళ్ళాలి.
దానికి ఎద్దుని దాని కెపాసిటీని బట్టి పెట్టాలి మనం. మనకు తెలిసిపోద్ది. పది రోజులు పెట్టామనుకో, అబ్బో దీనికి దానా ఎక్కువ అవుతుందిరా అనుకున్నప్పుడు ఎమ్మట తగ్గించుకోవాలి.
ఇప్పుడు ఒకటండి, ఇంత దానా పెట్టి ఇంత పచ్చిగడ్డి వేసిన తర్వాత రోజుకి నెమర్లు ఎన్ని చేయాలి నిమిషానికి చెక్ చేసుకోవాలంటే?
మామూలుగా నిమిషానికని కాదు, ఈ తినేటప్పుడు గబగబా ముద్దలు అల్లే మింగేస్తాయి ఉండలే చుట్టుకుని. ఈ ఉండల్ని లోపలేసుకుంటాయి పొట్టలో. అవి మళ్ళీ పడుకున్నప్పుడు నుంచున్నప్పుడు కానీ ఏదైనా ఆహారం గబగబా తిని తర్వాత ఆ ఉండల్ని బయట తెచ్చుకుని నవరేస్తాయి. ఆ ఉండను ఒక్కొక్క ఉండ బయట తెచ్చుకుంటే కనీసం నలభై సార్లు, నలభై ఐదు కూడా వేస్తాయి, యాభై కూడా వేస్తాయి. నలభై నలభై కాడికి అయితే బాగానే ఉండట్టే, నలభై లోపు ఇక కరెక్ట్గా ఉండట్టు కాదు. ముప్పై ఐదు తగ్గిందంటే ఇక కొద్దిగా ఆలోచించాలి, కొద్దిగా ఆరోగ్యం ట్రబుల్ ఉండట్టు.
ముప్పై ఐదుకి లోపు ఉంటే కొద్దిగా ఆరోగ్యం ఏదైనా ట్రబుల్.
ముప్పై ఐదు కాడి నుంచి యాభై దాకా వేస్తాయండి. వెయ్య వెయ్యాలి, అంత వెయ్యాలి, వేస్తేనే మనకి ఎద్దు ఆరోగ్యంగా ఉండట్టు.
నిమిషానికి ముప్పై ఐదు నుంచి యాభై దా
నిమిషం కాదు, ఒక్కొక్క ముద్దని బయట తెచ్చుకుంటే, ఒక్కొక్క ముద్దని బయట తెచ్చుకుంటే నలభై సార్లు నవలాలి దాన్ని, ఆ ముద్దని.
ముద్దను తెచ్చుకుంటే.
మళ్ళీ మింగేసిన తర్వాత మళ్ళీ ఇంకో ముద్దను బయట తెస్తాయి, ఆ ముద్ద కూడా మళ్ళీ అట్నే నలభై సార్లు. అట్లా ఎక్కువ ఆహారం ఎంతైతే తీసుకుంటాయో అన్ని ముద్దలు బయటకు వచ్చి నవరేస్తాయి.
ఓకే
అది వాటికి అదే ఆరోగ్యం. ఎప్పుడైతే నవరక రావో పారుడో కడుపుబ్బరం చేయటమో ఏదో ఒకటి చేస్తుంది అప్పుడు అది గమనించుకోవాలి మనం.
ఓకే అండి, దూడల విషయంలో చాలా మంచి వివరాలు అయితే నాకు తెలియజేశారండి. Thank you అండి.